హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు current affairs గురించి తెలుసుకుందాం. ముఖ్యమైన దినోత్సవాల గురించి తెలుసుకుందాం. జాతీయ గణిత దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? ఆన్సర్ డిసెంబర్ ఇరవై రెండు. గణిత మేధావి శ్రీనివాస రామానుజం జయంతి సందర్భంగా ఏటా డిసెంబర్ ఇరవై రెండున జాతీయ గణిత దినోత్సవాన్ని జరుపుకుంటాం. తొలివీర్ బాల్ దివస్ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటాం? ఆన్సర్ డిసెంబర్ ఇరవై ఆరు. సిక్కుల పదవ గురువైనటువంటి గురు గోవింద్ సింగ్ ఇద్దరు చిన్న కుమారులను అయినటువంటి సాహెబ్ జాదేలు, బాబా జోరావర్ సింగ్ వీళ్ళిద్దరినీ కూడా పదిహేడు వందల నాలుగో సంవత్సరంలో మొఘల్ నవాబ్ అయినటువంటి వజీర్ ఖాన్ మతం మారాలనేసి చిత్రహింసలకు గురి చేస్తాడు. వీళ్ళిద్దరూ కూడా ఆ విధంగా చనిపోతారు. వాళ్ళ ధైర్య సాహసాలు మెచ్చుకుని కేంద్రం రెండు వేల ఇరవై రెండు ఏడాది నుంచి డిసెంబర్ ఇరవై ఆరున వీర్ బాల్ దివస్గా నిర్వహిస్తుంది. థర్డ్ క్వశ్చన్, అంతర్జాతీయ వలసదారుల దినోత్సవం. అంతర్జాతీయ వలసదారుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? ఆన్సర్ డిసెంబర్ పద్దెనిమిది. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు ఏడాది థీమ్. ఫోర్త్ క్వశ్చన్, ప్రపంచ పర్వతాల దినోత్సవం. ఆన్సర్ డిసెంబర్ పదకొండు. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు ఏడాది థీమ్. ఫిఫ్త్ క్వశ్చన్, ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? ఆన్సర్ డిసెంబర్ పది. సిక్స్త్ క్వశ్చన్, అంతర్జాతీయ అవినీతి నిరోధక దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? అంతర్జాతీయ అవినీతి నిరోధక దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం?
ఆన్సర్ డిసెంబర్ తొమ్మిది. ఇది వచ్చేసి రెండు వేల ఐదులో ఆచరణలోకి వచ్చింది. సెవెంత్ క్వశ్చన్, ప్రపంచ వృత్తిక దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? ప్రపంచ వృత్తిక నేలల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? ఆన్సర్ డిసెంబర్ ఐదు. ఎయిత్ క్వశ్చన్, అంతర్జాతీయ స్వచ్ఛంద దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? ఆన్సర్ డిసెంబర్ ఐదు. నైన్త్ క్వశ్చన్, అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? ఆన్సర్ డిసెంబర్ మూడు. ఇది రెండు వేల ఇరవై మూడు థీమ్. టెన్త్ క్వశ్చన్, ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? ఆన్సర్ డిసెంబర్ ఒకటి. ప్రపంచ బాలల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? ఆన్సర్ నవంబర్ ఇరవై. ట్వెల్త్ క్వశ్చన్, ప్రపంచ శౌ శౌచాలయ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటాం? ప్రపంచ శౌచాలయ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటాం? ఆన్సర్ నవంబర్ పంతొమ్మిది. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు థీమ్. ప్రపంచ న్యూమోనియా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? ఆన్సర్ నవంబర్ పన్నెండు. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు థీమ్. జాతీయ ఆయుర్వేద దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటాం? ఆన్సర్ నవంబర్ పది. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు థీమ్. జాతీయ న్యాయ సేవల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటాం? నవంబర్ తొమ్మిదిన. ఇది వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై ఐదున ప్రారంభింపబడింది. ప్రపంచ స్ట్రోక్ డే ఎప్పుడు జరుపుకుంటాం? అక్టోబర్ ఇరవై తొమ్మిదిన. ఆన్సర్ అక్టోబర్ ఇరవై తొమ్మిదిన. ప్రపంచ పోలియో దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? ఆన్సర్ అక్టోబర్ ఇరవై నాలుగున. అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం. అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం. Answer September eight. స్వచ్ఛమైన గాలి కోసం నీలి ఆకాశ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటాం? ఆన్సర్ సెప్టెంబర్ ఏడు. ప్రపంచ నీటి వారోత్సవం. ప్రపంచ నీటి వారోత్సవం ఆగస్ట్ ఇరవై మూడు నుంచి సెప్టెంబర్ ఒకటి. ట్వంటీ వన్త్ క్వశ్చన్, జాతీయ అంతర్ అంతరిక్ష దినోత్సవం. జాతీయ అంతరిక్ష దినోత్సవం ఆగస్ట్ ఇరవై మూడు. అక్షయ్ ఉర్జా దివాస్. అక్షయ్ ఉర్జా దివాస్ ఎప్పుడు జరుపుకుంటాం? ఆన్సర్ ఆగస్ట్ ఇరవై. ప్రపంచ మానవతా దినోత్సవం. ప్రపంచ మానవతా దినోత్సవం ఆన్సర్ ఆగస్టు పంతొమ్మిది. ప్రపంచ అవయవదాన దినోత్సవం. ప్రపంచ అవయవదాన దినోత్సవం ఆన్సర్ ఆగస్టు పదమూడు. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు థీమ్. అంతర్జాతీయ యువజన దినోత్సవం ఆన్సర్ ఆగస్టు పన్నెండు.
అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం. అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం. ఆన్సర్ ఆగస్టు తొమ్మిది. నెల్సన్ మండేలా అంతర్జాతీయ దినోత్సవం. నెల్సన్ మండేలా అంతర్జాతీయ దినోత్సవం. ఆన్సర్ జూలై పద్దెనిమిది. ఆన్సర్ జూలై పద్దెనిమిది. ప్రపంచ యువ నైపుణ్య దినోత్సవం. ఆన్సర్ జూలై పదిహేను. ఇది వచ్చేసి రెండు వేల పద్నాలుగు నవంబర్ పదకొండున ప్రకటించింది. ప్రపంచ జనాభా దినోత్సవం. ప్రపంచ జనాభా దినోత్సవం. ఆన్సర్ జూలై పదకొండు. ఇది వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రారంభించారు. ప్రపంచ జూనోవాస్ దినోత్సవం. ప్రపంచ జూనోసిస్ దినోత్సవం. ఆన్సర్ జూలై ఆరు. జాతీయ వైద్యుల దినోత్సవం. ఆన్సర్ జూలై ఒకటి. జాతీయ గణాంక దినోత్సవం. జాతీయ గణాంక దినోత్సవం. ఆన్సర్ జూన్ ఇరవై తొమ్మిది. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దినోత్సవం. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దినోత్సవం. ఆన్సర్ జూన్ ఇరవై ఆరు. ప్రపంచ శరణార్థుల దినోత్సవం. ప్రపంచ శరణార్థుల దినోత్సవం. ఆన్సర్ జూన్ ట్వంటీ. ప్రపంచ రక్తదాన దినోత్సవం.
ఆన్సర్ జూన్ పద్నాలుగు. ప్రపంచ బాలకార్ బాలకార్మిక వ్యతిరేక దినోత్సవం. ప్రపంచ బాలకార్మిక వ్యతిరేక దినోత్సవం. ఆన్సర్ జూన్ పన్నెండు. ప్రపంచ మహాసముద్ర దినోత్సవం. ఆన్సర్ జూన్ ఎయిట్. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై మూడు థీమ్. ప్రపంచ ఆహార భద్రత దినోత్సవం. ఆన్సర్ జూన్ ఏడు. ప్రపంచ పర్యా పర్యావరణ దినోత్సవం. ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఆన్సర్ జూన్ ఐదు. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినం. ఆన్సర్ మే ముప్పై ఒకటి. ప్రపంచ జీవ వైవిధ్య దినోత్సవం. ఆన్సర్ మే ఇరవై రెండు. అంతర్జాతీయ నర్సు దినోత్సవం. ఆన్సర్ మే పన్నెండు. ఈరోజు క్వశ్చన్, జాతీయ యువజన దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.